Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు సింపుల్గా దొండకాయతో కొబ్బరికాయ వేసి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక దొండకాయ మనకు చాలా త్వరగా కుక్ అయిపోతుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఏదైనా పప్పు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్కి ఫ్రై చేసుకుని తింటే కనుక ఆ రెండింటి కాంబినేషన్లో మనం లంచ్లోకి సూపర్గా ఎంజాయ్ చేసేవచ్చు. ఈ దొండకాయ కొబ్బరి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుంటే మనకు త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని నేను ముందుగా పారించి తీసుకుంటున్నాను. వీటిని ఒక కుక్కర్లోకి ఈ దొండకాయ ముక్కలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని వీటిని మిక్స్ చేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. రెండు లేదా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా విజిల్స్ వచ్చి విజిల్ అంతా కూడా ఆవిరి చల్లారిన తర్వాత ఇలా చిల్లుల ప్లేట్లోకి వేసేసుకుంటే వాటర్ అన్నీ కూడా డ్రైన్ అయిపోతాయి. ఈ ముక్కల్లోని వాటర్ కూడా వచ్చేస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలను పక్కన పెట్టేసుకుని మనం కొబ్బరి తురుమును కూడా తీసుకుందాము. ఒక పెద్ద చెక్క వరకు పచ్చి కొబ్బరిని ఇలా తురుముకుని తీసుకోవాలి. ఒకవేళ తురుముకోవడం కుదరలేదు అనుకుంటే మిక్సీలో అయినా కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా ఇలా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, శనగపప్పు అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కోరి ఉంచుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా సన్నని చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. ఇలా మనకు పచ్చిమిర్చి కొంచెం పచ్చి పచ్చిగా తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుములోకి సాల్ట్ లైట్గా స్ప్రింకిల్ చేసుకుని అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుని మిక్స్ చేసుకుని కొబ్బరి తురుముని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎర్రగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఈ కొబ్బరి తురుము ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా చేసుకోవడం వల్ల మనకు ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, అలాగే దొండకాయలు కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూసారు కదండి, కొబ్బరి తురుము అలాగే దొండకాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ అలా మనం మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచేసి వెంటనే స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో సింపుల్గా దొండకాయ కొబ్బరి ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. పైనుంచి గార్నిష్గా ఇలా పచ్చి కొబ్బరి తురుముని ఇలా మనం గార్నిష్ చేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ ఫ్రైని మనం రైస్లోకి కాంబినేషన్గా ఎంజాయ్ చేయవచ్చు. రసం, సాంబార్ ఏదైనా పెట్టుకుని ఈ ఫ్రై రెండింటి కాంబినేషన్లో మనం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.